జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఒక మర్చిపోలేనటువంటి జాతకం. ఏంటంటే ఇదొక భార్యాభర్త ఇద్దరి జాతకం. చెప్పాను కదా, ఇదొక మర్చిపోలేనటువంటి జాతకం. చెప్పాలంటే నేను చాలామంది వద్ద ఒక జోక్ లాగా చెప్పిన ఒక విషయం ఇందులో ఉంది. అది సంగతి చివర్లో చెప్తాను. వీళ్ళు నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు, అంటే 2021 అక్టోబర్ నెలలో వీళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆ రోజు నేను చాలా పనుల్లో ఉన్నాను. వీళ్ళు వచ్చినప్పుడు నేను చాలా టైర్డ్గా ఉన్నా. కాబట్టి జాతకం లోతుల్లోకి వెళ్ళి చూసేంత మనస్థితిలో లేకుండా ఉంది. మైండ్ అంతలా పనిచేయలేదు. అయినప్పటికీ నేను సాధారణంగా జాతకం చూసి వాళ్లతో ఏం చెప్పానంటే, అంతా బాగానే ఉందే, ఇద్దరివి గజకేసరి యోగం ఉన్న జాతకాలే, సమస్య ఏమీ లేదే, అంతా బాగానే ఉంది, మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని వాళ్ళని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అవును స్వామి, అన్ని భాగ్యాలు ఉన్నాయి, అంతా బాగానే ఉంది, కానీ ఒకే ఒక మైనస్. మైనస్ ఏంటి? మాకు సంతానం లేదు. ఓహో అలాగా, పెళ్ళై ఎన్నేళ్ళయింది? సంతానం లేని విషయం నేను జాతకం చూసి చెప్పలేదు, వాళ్లే నాతో చెప్పారు. మీకు పెళ్ళై ఎన్నేళ్ళయింది అని అడిగాను. పెళ్ళై 6 ఏళ్ల కంటే ఎక్కువ అయింది. సరే, జాతకం చూసి బాగా చూశాను. చూసిన తర్వాత నేనేం చెప్పానంటే, జాతకం బాగానే ఉంది. ఓహో, ఒక అబార్షన్ జరిగింది కదా, అంటే స్త్రీ జాతకం ప్రకారం కొంచెం సమస్య ఉంది. 1, 2, 3, 4, 5 స్థానంలో శని, రాహు, కుజుడు లాంటి గ్రహాలు దృష్టి ఉంది. గురువు గురించి కాదు, శని, రాహు, కుజుడు, కేతు అక్కడే ఉంది. కాబట్టి ఒక అబార్షన్ జరిగింది కదా అని అడిగాను. లేదు, అబార్షన్ జరగలేదు, పెళ్ళై 1 సంవత్సరం నిండిన సమయంలో ఒక నెల డేట్ కొంచెం తప్పిపోయింది. కన్సీవ్ అయిందేమో అని అప్పుడు అనుకున్నాం, కానీ అది గర్భం కాదని తెలిసింది. అంటే గర్భం వచ్చినట్టుగా అనిపించింది, లేకుండా పోయింది కదా, అదే నేను చెప్పానని నేను అన్నాను. సరే, ఈ జాతకంలో కొన్ని మైనసులు ఉన్నాయి, ఆ మైనసులు సరిచేస్తే మీకు సంతాన భాగ్యం లభిస్తుంది. లేదు స్వామి, మేము చాలా ట్రీట్మెంట్లు చేసుకున్నాం, ఇక్కడ నాకు సమస్య ఉంది, ఆయనకి సమస్య ఉంది. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ వచ్చారు. ఆవిడే అన్ని విషయాలు మాట్లాడుతున్నారు, ఆయనకి సమస్య ఉంది. అదేవిధంగా మా అత్తగారు, అంటే ఈ మహిళ చెప్పిన ప్రకారం ఆయన గారి తల్లి, ఆమె అత్తగారు ఒక గైనకాలజిస్ట్గా ఉన్నారు.
ఆమె 4-5 సంవత్సరాలుగా మాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అయినప్పటికీ మాకు పిల్లలు పుట్టలేదు. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే, ఒకటి ఐవీఎఫ్ అని చెప్పి మేము ప్రయత్నించాము, కానీ సక్సెస్ కాలేదు. అయినప్పటికీ మరోసారి ప్రయత్నించాలా, లేదంటే ఒక బిడ్డని దత్తత తీసుకోవాలా? దత్తత తీసుకోవాలంటే ఏ నక్షత్రంలో పుట్టినా ఏ రాశిలో ఉన్న బిడ్డను తెచ్చుకోవాలి అని అడగడానికి వచ్చామని అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే, బిడ్డను దత్తత తీసుకోవడం అంటే అది ఎవరికి పుట్టిన బిడ్డ, ఎప్పుడు పుట్టిన బిడ్డ అని కరెక్ట్గా తెలియాలి. అది తెలియనప్పుడు ఆ బిడ్డ నక్షత్రం రాశి మీకెలా తెలుస్తుంది? అలాంటప్పుడు ఏ నక్షత్రంలో పుట్టిన బిడ్డను దత్తత తీసుకోవాలని అడగడంలో అర్థం లేదు. అలాగే ఐవీఎఫ్ అని ఆర్టిఫిషియల్గా బిడ్డను కనే ఆ ప్రయత్నం మీరు ఇదివరకే చేశారు. అదే ఆ ప్రాసెస్, అది ఆల్రెడీ విఫలమైందని మీరే చెబుతున్నారు. కానీ దీని ప్రకారం అదేమీ అవసరం లేదే. ఈ జాతకం ప్రకారం మీరే బిడ్డను కంటారే. ఈ జాతక ప్రకారం చూస్తే మీరు, అంటే ఈ మహిళతో చెప్పాను, మీకే బిడ్డ పుడుతుంది. అలాంటప్పుడు మీకెందుకు దత్తత తీసుకోవాలి? న్యాచురల్లీగానే మీరు గర్భం ధరించే అవకాశం ఉంది. అయితే దానికోసం సీరియస్గా కొన్ని పరిహారాలు చేయాలి అని చెప్పాను. అప్పుడు ఆమె భర్తే ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ అని అన్నారు. నువ్వు ఊరుకో. ఈ యొక్క నేను అతనితో అన్నాను, నువ్వు ఇప్పటి వరకు నోరు తెరవలేదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు, నువ్వే మాట్లాడొద్దు. ఈమెతో చెప్పాను, నేను చెప్పింది చేయడానికి నువ్వు రెడీయా? రెడీ. 2-3 నెలల పాటు కొన్ని యాగాలు చేయాల్సి ఉంటుంది. అవి చేయడానికి సిద్ధంగా ఉంటే ఈ సమయంలో నువ్వు జన్మించింది కరెక్టే అయితే ఖచ్చితంగా నీకు సంతానం ప్రాప్తి లభిస్తుంది, నీవే బిడ్డను కంటావు, ఈయన బిడ్డకి నువ్వే జన్మనిస్తావని చెప్పాను. తర్వాత దానికి సంబంధించిన కొన్ని పరిహారాలు చెప్పాను, అవన్నీ వాళ్ళకి రాసిచ్చాను. వెంటనే మొదలు పెడతామని ఆమె అన్నారు. పరిహారం పూర్తి చేశారు. ఇది ఇంట్రెస్టింగ్గా ఉన్న ఒక విషయం అని మొదట్లోనే చెప్పాను, మర్చిపోలేని విషయం. అది ఏమిటంటే, జ్యోతిష్య శాస్త్రంలో ఆ పరిహారంలో ఏం చెప్పారంటే, ఈ యొక్క నిజానికి పురుష సూక్తానికి బిడ్డ జన్మించడానికి సంబంధమే లేదు, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కానీ అందులో ఏం రాసుందంటే, మేమందరం ఫాలో అయ్యేది శారదా తిలకమే అనే గ్రంథం. అది వేదశాస్త్రం నుండి తీయబడింది. అదే శారదా తిలకం, అథర్వ వేదం. కాబట్టి అందులో ఏం చెప్పుందంటే, వెన్న, బాదాం, జీడిపప్పు, అదేవిధంగా మరికొన్ని విషయాలున్నాయి. ఆ యొక్క డేట్స్ లాంటివన్నీ దంపతులకు పురుష సూక్తం జపం చేసి ఇస్తే మగబిడ్డ పుడుతుంది. అంటే జాతకంలో ప్లస్ పాయింట్ ఉంటే దాని ప్రకారం పరిహారం చేస్తే, పురుష సూక్తం జపం చేసిస్తే మగ శిశువు జన్మిస్తుంది.
స్త్రీ సూక్తం జపం చేసిస్తే ఆడ శిశువు పుడుతుంది, అదే శాస్త్రం. కాబట్టి ఇక్కడ చూస్తే రాహు శని దృష్టి ఉంది, కుజుడి దృష్టి ఉంది. కుజుడిని వదిలేద్దాం, ఎందుకంటే రాహు శని మాత్రమే సపరేటివ్ టెండెన్సీ, గత జన్మ పాప దోషం పరిహారంగా ఉంది. అంతేకాకుండా 5వ స్థానం అనేది సంతాన స్థానం. కాబట్టి దీని ప్రకారం నసంతాన యోగం అంటే పిల్లలు పుట్టే పరిస్థితి లేదని అర్థం, నసంతానం అని అర్థం. కానీ ఇక్కడ గురువు చూపు ఉంది. ఆ గురువు చూపు ఉండడం వల్లే ఈమెకి సంతానం యోగం ఉందని నేను చెప్పాను. గురువు అనేది పురుషతత్వం చూపుతుంది, మగ శిశువు పుడుతుంది అని జాతకం చెబుతోంది. కానీ ఇందులో మైనస్ ఉండడం వల్ల ఆయురారోగ్య సౌఖ్యం కావాలి, అందమైన శిశువు కావాలి, మంచి జాతకంలో పుట్టిన శిశువు కావాలి. దానికోసమే మనం ఈ పరిహారాలని చెయ్యాలి. ప్రారంభించాము. ఈ యొక్క పురుష జాతకంలో కూడా 1, 2, 3, 4, 5 స్థానంలో గురువు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంటే లగ్నం యొక్క 5వ స్థానంలో గురువు దృష్టి ఉంది. ఆ యొక్క గురువు గజకేసరి యోగం, గురుచంద్ర యోగం, గజకేసరి యోగంతో కూడిన గురువు చూపు ఉంది. కాబట్టి నేను అడిగాను, జాతకం ప్రకారం అంటే మీరు డాక్టర్ని కలిశారు కదా, అప్పుడు మీకు కొంచెం సమస్య కొంచెం సీరియస్గా ఉందని డాక్టర్ చెప్పారు కదా అని అడిగాను. అవును స్వామి, నాకు గర్భసంచి వీక్గా ఉందని అక్కడేదో చాలా సమస్యలు ఉన్నాయని అప్పుడు ఆ డాక్టర్ అలా చెప్పారు, అందుకే నేను చాలా మందులు మింగాను కానీ సమస్య తీరలేదు అని ఆమె చెప్పింది. అండం సరిలేదనో నాకు సరిగ్గా అర్థం కాలేదు, అందుకే చెప్పలేకపోతున్నాను. ఈయన కొంచెం కౌంట్ తక్కువగా ఉందని డాక్టర్ చెప్పినట్లు చెప్పారు. సరే ఓకే, అవన్నీ అలా ఉంచుదాం. కాబట్టి ఈ పరిహారం చెయ్యాలంటే ఆమె అడిగింది, మరి మేం మందులు తీసుకోవచ్చా, ఆపేయమంటారా? మీరు 5-6 ఏళ్లుగా మందులు తీసుకుంటూనే ఉన్నారు, ఫలితం లేదు, మరిప్పుడు మళ్ళీ ఎందుకు? కాబట్టి ప్రస్తుతం వాటిని ఆపేయండి, నేను చెప్పిన విషయాలు చేయండి అని చెప్పి పరిహారం ప్రారంభించి పూజలు మొదలుపెట్టాం. అప్పుడు ఇక్కడ ఏం చేస్తామంటే, ఈ పూజ చేయడం వల్ల సీరియస్గా ఉన్న సమస్యకి పూజ యాగం మాత్రమే కాకుండా దానికోసం జపం కూడా పూజారులతో చేయిస్తాము. కాబట్టి ఈ రెండు జాతకాల ప్రకారం 5వ స్థానంలో గురువు దృష్టి ఉండడం వల్ల, అది కూడా పురుష జాతకంలో చాలా పవర్ఫుల్గా గురువు గజకేసరి యోగం ఉంది. కాబట్టి పురుష ప్రజ మగబిడ్డ పుడుతుంది, మగ శిశువు పుడుతుంది. కానీ మైనస్ జాతకం ఉంది కాబట్టి దానికి పరిహారం చేస్తున్నాం. ప్లస్ నువ్వు పురుష సూక్తం జపం చేసి వెన్న, మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఆ డేట్స్, బాదాం, పిస్తా లాంటివన్నీ అంగట్లో నుండి తీసుకొచ్చి జపం చేసి వాళ్ళకి ఇస్తాము. అవన్నీ వాళ్ళు తినాలి. అంతేకాకుండా ఆ యొక్క మెన్సెస్ పీరియడ్ తర్వాత ఏ ఏ తేదీలో చెబుతామో అప్పుడే ఫిజికల్గా కలవాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినప్పుడు కాదు అని ఆయనకు చెప్పి దానికోసం తేదీలు కూడా ఇచ్చాం. ఈ టైంలోనే ఇవన్నీ జరగాలని చెప్పాం. ఓకే, కాబట్టి పూజ చేయించుకుని వెళ్ళి పూజ కోసం వాళ్ళు 1-2 సార్లు వచ్చి వచ్చి వెళ్ళారు. 90 రోజులు పూజ చెప్పాం. ఒకరోజు నా యొక్క వ్యక్తితో నేను చెప్పాను, వెంట ఉన్న వ్యక్తితో చెప్పాను, నాకు డౌట్గా ఉంది, ఈ పురుషుడేమో ఇలా ఉన్నాడు, వీడికి ఊపిరి లేదు, వీడికి ఎలా పిల్లలు పుడతారు, నాకు డౌట్గా ఉంది, కాబట్టి ఇంకోసారి కూడా ఇవన్నీ పెట్టి జపం చేసి ఇవ్వు అని చెప్పాను. అతను జపం చేసి వాటిని తీసుకెళ్ళిచ్చాడు. ఆ విధంగా 2.5 నెలలు గడిచాయి. ఆ విధంగా జపం చేసి వాటిని తీసుకెళ్ళిచ్చేసి ఆ జపం చేశారు, వాటిని తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చారు. తరువాత 4-5 నెలలు ఆమె కన్సీవ్ అయింది. గర్భం దాల్చిన తర్వాత మేం మళ్ళీ జపం చేసి వాటిని ఇవ్వాలి. మళ్ళీ జపం చేసి ఇచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, మొదట్లో పురుష సూక్తం జపం చేసి ఇచ్చారు. రెండోసారి ఏం చేశారంటే స్త్రీ సూక్తం జపం చేసి ఇచ్చారు. వాళ్ళు నా దగ్గర లిస్ట్ ఇస్తారు, ఎవరెవరి కోసం ఏ ఏ జపం చేశారో అందులో ఉంటుంది. ఇదేంటి రెండోసారి స్త్రీ సూక్తం జపం చేశారు, వీళ్ళకి పురుష సూక్తం కదా చెయ్యాలి. అప్పుడు ఆ పురోహితుణ్ణి అడిగినప్పుడు, అయ్యో నా దగ్గర అలా లిస్ట్ ఇచ్చారు, నేను అలాగే చేశాను అన్నారు. అది తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేశారు. నాకు కన్ఫ్యూజన్ అయిపోయింది. ఒక విధమైన కన్ఫ్యూజన్. ఎలా చెప్పాలి, అయ్యయ్యో మనం చెప్పింది జరగకపోతే మనకు ఒక చెడ్డ పేరే కదా, ఈ ప్రస్థానానికి ఈ శాస్త్రానికి ఒక చెడ్డ పేరు. అప్పుడు నేనేమన్నానంటే, వాళ్ళకి పురుష ప్రజ, అదేమిటంటే మగబిడ్డ పుడుతుందని చెప్పాను. దానికి అడ్డంకిగా ఉన్న మైనసులకి పరిహారం చేస్తున్నాం. అలాగే ఈ తినే వాటన్నింటికి జపం చేసి వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఆ రోజు ఇచ్చినవి పురుష సూక్తం జపం చేసి ఇచ్చే, ఇప్పుడు స్త్రీ సూక్తం జపం చేసి ఇచ్చాం. తప్పు చేశారు కదా. అరే ఒకవేళ అర్ధనారి పుడుతుందేమో అని ఒక సందేహం వచ్చేసింది. అప్పుడు నేనేం చెప్పానంటే, వెంటనే అతన్ని రమ్మని చెప్పండి, నేను ఆయనతో మాట్లాడాలి అని చెప్పాను. అప్పుడు ఆమె గర్భంతో ఉంది కాబట్టి ఆమె ప్రయాణం చేసే పరిస్థితి లేదు, ఆమె రాలేదు. ఆమె భర్త అంటే ఈయన వచ్చారు. అప్పుడు నేనేం చెప్పానంటే, ఇక్కడొక చిన్న తప్పు జరిగిపోయింది. మగబిడ్డ పుడుతుందనే కదా నేను ఆ రోజు చెప్పాను. అవును స్వామి, మీరు ఆ రోజు అలాగే చెప్పారు. కానీ ఇప్పుడు గర్భంతో ఉన్నారు, 4 నెలలు నిండిపోయింది. 4 కాదు, అప్పుడే 6వ నెల అనుకుంటా. అప్పుడు ఆయన అన్నాడు, లేదు అది ఆడపిల్లే. తర్వాత నేను ప్రశ్న కూడా పెట్టి చూశాను, ఆ ప్రశ్నల్లో కూడా ఆడపిల్లే అని చెబుతోంది. లేదు, ఆయనతో నేను సారీ చెప్పాను, నన్ను క్షమించాలి, ఇలా ఒక తప్పు జరిగిపోయింది, మీకు ఆడపిల్లే పుడుతుంది, మగబిడ్డ కాదు. ఆ జపంలో కొంచెం టోటల్గా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆయన ఏం చెప్పారంటే, అదేమీ మాకు సమస్య కాదు స్వామి, 5-6 ఏళ్లుగా మాకు పిల్లలు లేరు, ఇప్పుడు సంతానం వస్తుంది కదా, అదే మహాభాగ్యం అని ఆయన నాతో అన్నారు. కాబట్టి ఆ పూజలన్నీ ముగించి బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టాక ఆయన వచ్చి బిడ్డ పుట్టాక ఆసక్తికర విషయమైన మొదట్లో చెప్పాను కదా, ఆ బిడ్డ పుట్టిన తర్వాత 41 రోజుల తర్వాత, 41, 45 రోజులు అనుకుంటా, ఆయన వచ్చాడు. ఆ బిడ్డ జాతకం తీసుకుని వచ్చాడు. అదేమిటంటే, ఆ బిడ్డ పుట్టి 45 రోజులు నిండిన తర్వాత ఆ బిడ్డ జాతకం తీసుకొచ్చి నేను అడిగాను, బిడ్డ ఎలా ఉంది, బాగుంది కదా, సంతోషంగా ఉంది కదా అని అడిగాను. చాలా సంతోషంగా ఉంది స్వామి, బిడ్డ చాలా అందంగా ఉంది అని ఆయన చాలా చెప్పారు. చెప్పి ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారా అని నేను అడిగాను. ఏంటంటే, ఎప్పుడు పెళ్లి చేయవచ్చు, ఏం చదివించాలి, ఫారెన్లో సెటిల్ అవుతుందా, ఇక్కడ సెటిల్ అవుతుందా? ఎంత మూర్ఖత్వం నిండిన ప్రశ్నలు ఇవి. ఇదే నేను మొదట్లో చెప్పింది. 45 రోజులు మాత్రమే అయిన బిడ్డకి, 6 నెలలు కూడా కాలేదు, సరిగ్గా 45 రోజులు నిండిన శిశువుకి ఆ బిడ్డని ఏం చదివించాలి, ఎప్పుడు పెళ్లి చేయవచ్చు, ఫారెన్లో సెటిల్ అవుతుందా, ఇక్కడ సెటిల్ అవుతుందా? నాకు ఆ రోజు చాలా కోపం వచ్చేసింది. మూర్ఖుడా, ఇవన్నీ ఇప్పుడు అడుగుతారా? జాతకం ప్రకారం బిడ్డకి ఆరోగ్యం, ఆయుష్ బాగానే ఉందా స్వామి, అవన్నీ ఎలా ఉన్నాయి, ఈ బిడ్డ జన్మించడం వల్ల మా కుటుంబానికి లాభమా నష్టమా, అలాంటివి కదా అడగాలి. ఇలాంటివి అడుగుతారు. సరే మీరు చెప్పండి, ముందు నువ్వు బయటకు వెళ్ళు. ఆ విధంగా అతన్ని కోపంతో బయటకు పోరా అని పంపేశాను. కాబట్టి చూడండి, ఈ జాతక ప్రకారం 5వ స్థానంలో ఈ పాపగ్రహాలు ఉన్నప్పటికీ గురువు దృష్టి ఉన్న కారణంగా వాళ్ళకి సంతాన యోగం అంది వచ్చింది. ఏ ఆ కన్ఫ్యూజన్, ఆ జపంలో మార్పు ఎందుకు వచ్చిందంటే, ఆ గురువు అధిక పాపగ్రహాలతో కలిసి ఉండడం వల్ల. అదే ఇక్కడ గత జన్మ పాపదోషం చాలా పవర్ఫుల్. అది వెళ్ళిపోయే సమయంలో, ఆ గత జన్మ పాపదోషం వదిలి వెళ్లే సమయంలో ఒక శాపం ఇచ్చి వెళ్ళింది, ఆడబిడ్డ పుట్టాలని శపించింది. అందువల్లే అలా జరిగింది. జై జగన్మాత bagalamukhi మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305 442299.
Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.